రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, బీసీల ఐక్యత. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, బీసీల ఐక్యత. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి కేబినెట్ సమావేశంలో తీర్మానించి ఆర్డినెన్స్ జారీ చేయుటకు ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి ఒక సందర్భంగా ఈ యొక్క మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మరియు బీసీ సంఘాల ఆధ్వర్యం లోపల స్వీట్ల పంపిణీ కార్యక్రమము, సంబరాల కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసినటువంటి యొక్క మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు, బీసీ సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఎన్నికలకు ముందు ఏ వాగ్దానం అయితే చేసిండ్రో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని, అప్పుడు రాహుల్ గాంధీ జోడో యాత్ర లోపల దేశం మొత్తం కూడా అందరికీ బీసీలకు సామాజిక న్యాయం చేపిస్తామని చెప్పినటువంటి ఒక వాగ్దానం మేరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ అతి తక్కువ కాలంలోనే ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి ఒక బీసీలకు సామాజిక న్యాయం జరగాలి. ఇక్కడ ఉన్నటువంటి ఒక బడుగు బలహీన వర్గాలు ఇవాళ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా చాలా నష్టపోతున్నారు. వీళ్ళ బతుకుల్లో వెలుగులు నింపాలనేటువంటి ఒక ఉద్దేశంతో 2004 ఫిబ్రవరి 4 నాడు క్యాబినెట్ మొట్టమొదటి తీర్మానం చేసింది. దాని తర్వాత ఫిబ్రవరి 15 నాడు, ఫిబ్రవరి 16 నాడు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి తీర్మానం చేసి గవర్నర్కు పంపి తద్వారా రాష్ట్రపతికి పంపడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఒక పరిస్థితులలో స్థానిక సంస్థలు జరపాల్సినటువంటి ఒక ఎన్నికలు జరపాల్సినటువంటి ఒక అవసరం ఉంది. 42% రిజర్వేషన్ అమలైతే తప్ప ఈ రాష్ట్రం లోపల బీసీలకు సామాజిక న్యాయం జరగదనేటువంటి ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ద్వారానైనా ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేస్తామనేటువంటి ఒక ఉద్దేశంతో మొన్న క్యాబినెట్ సమావేశం, 19వ క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ఇవాళ ఆర్డినెన్స్ జారీ చేయడం కోసం అందరూ ఏకగ్రీవంగా తీర్మానించినటువంటి సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలైనటువంటి యొక్క బీసీలందరూ కూడా ఇవాళ సర్వత్రా హర్షం వెలిబుచ్చుతున్నారు. ఇది బీసీల పాలిటి గొప్ప వరం అని చెప్పి ఒక సందర్భంగా చెప్పక తప్పదు. ఈ యొక్క సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రులు, అందులో బీసీ సంక్షేమ శాఖ మంత్రులు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి క్యాబినెట్ బృందానికి అధ్యక్షత వహించినటువంటి హుస్నాబాద్ శాసనసభ్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. క్యాబినెట్లో పాల్గొన్నటువంటి సహచర మంత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క రెండు ప్రధాన పార్టీలకు మేము ఈ యొక్క సందర్భంగా ఒక విషయాన్ని విన్నవించుతున్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ 34% ఉన్నటువంటి యొక్క బీసీ రిజర్వేషన్ల శాతాన్ని 23కు తగ్గించింది. అది చేయరానటువంటి యొక్క బీసీల పార్టీ చేయరానటువంటి ఘోరమైనటువంటి యొక్క తప్పిదము. ఇప్పటికైనా ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చినటువంటి యొక్క దరిమిల మీరు ఖచ్చితంగా మీరు ఆర్డినెన్స్కు సపోర్ట్ చేయాలి. కోర్టు నుంచి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాల్సినటువంటి ఒక బాధ్యత మీరు తీసుకోవాలంటే తీసుకుంటే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క బీసీలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. ఇక బీజేపీ పార్టీ మొన్నటికి మొన్న దేశం లెవెల్లో మేము జనగణనలో కులగణన చేపడతామని చెప్పి ఒక తీర్మానం చేసిండ్రు. అది మేము పూర్తి స్థాయిలో ఆహ్వానిస్తున్నాం. కానీ ఏం చేసిండ్రు దానికి 2027 అంటే ఇప్పుడు ఇది 25, 27 మార్చి 1 నుంచి ఈ యొక్క జనగణనలో కులగణన చేపడతామని మళ్ళీ ప్రకటించడం ఇది ఎట్లా ఉందంటే హాస్యాస్పదమైనటువంటి ఒక అంశం. మళ్ళీ బీసీలను మోసం చేయడానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఒక ఆర్డినెన్స్కు మద్దతు చేయాలి. అవసరమైతే కూడా పార్లమెంట్ లోపల బిల్లు ఆమోదమయ్యేటట్టు చూడాల్సినటువంటి ఒక బాధ్యత ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఒక బీజేపీ ప్రభుత్వానికి ఉంది, మన రాష్ట్రం నుంచి పోయేటువంటి ఒక కేంద్ర మంత్రులకు ఉందని చెప్పి వాళ్ళు ఏది వాళ్ళకి ఆ బాధ్యత ఉందని చెప్పి, ఒకవేళ మీ బాధ్యతను విస్మరించి ఎన్నికల కోసమే బీసీ నినాదాన్ని వాడుకోవాలని చూస్తే ఈ రాష్ట్రంలో ఉండబోయేటువంటి యొక్క బీసీలు ఎవ్వరు కూడా మిమ్మల్ని క్షమించరని ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తూ మరొక్కసారి 42% అందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి ఒక రిజర్వేషన్ సజావుగా సాగాలని, ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ స్థానికంగా ఉండేటువంటి ఒక సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కార్పొరేటర్లు అండ్ మున్సిపల్ కౌన్సిలర్లు ఎక్కువ స్థాయిలో బడుగు బలహీన వర్గాలకు చెందేటువంటి ఒక అవకాశం ఉందని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి యొక్క ధన్యవాదాలు తెలిపించుకుంటూ ముగించుకుంటున్నాం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై బీసీ, బీసీల ఐక్యత.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.